ఏపీలో పింఛన్ తీసుకునేవారు రెడీగా ఉండండి. ఫిబ్రవరి 1 నుంచి ఫిక్స్. ఈ తప్పు చేయొద్దు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనర్హుల పింఛన్ల ఏరివేతపై ఫోకస్ పెట్టింది. ఇప్పటికే ఆరోగ్య పింఛన్లను లబ్ధిదారుల పరిశీలన పూర్తి చేయగా, దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు అందుకుంటున్న లబ్ధిదారులకు సంబంధించి తనిఖీలు చేపట్టనున్నారు. వాస్తవానికి ఇప్పటికే ఈ తనిఖీలు ప్రారంభం కావాల్సి ఉండగా కొన్ని కారణాలతో ఆగిపోయింది. అందుకే వచ్చే నెల 1 నుంచి పింఛన్ల తనిఖీలను ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్ల అంశంపై సీరియస్ గా ఫోకస్ పెట్టింది. అనర్హుల ఏరివేత కోసం తనిఖీలు మొదలుపెట్టింది. మొన్నటి వరకు హెల్త్ మంచానికి పరిమితమైన వారి కోటాలో పింఛన్లు అందుకుంటున్న వారి పింఛన్లను తనిఖీ చేశారు. వీరితో పాటుగా దివ్యాంగుల కేటగిరీలో అర్హత లేని వారిని గుర్తించే పనిలో ఉంది. దివ్యాంగుల కేటగిరీలో అనర్హులు ఉన్నారంటూ భారీగా ఫిర్యాదులు రావడంతో వీటిని తనిఖీ చేయాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ దివ్యాంగ కేటగిరీలో పింఛన్లను రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం యంత్రాంగం పరిశీలించనుంది. దివ్యాంగ కేటగిరీలో పింఛన్లను అందుకుంటున్న వారికి ఆయా ఆసుపత్రుల్లో వైద్య పరీక్షలు చేయనున్నారు. ఈ మేరకు సిబ్బంది రోజుకు 200 మంది చొప్పున పరీక్షలు నిర్వహించనున్నారు. దివ్యాంగ కేటగిరీలో పింఛన్లు అందుకుంటున్న వారిని 4 కేటగిరీల్లో ఎవరెవరు ఏ తేదీల్లో ఈ పరీక్షలకు హాజరు కావాలో ముందుగానే సమాచారం ఇస్తున్నారు. అయితే ఈ నెల 22 నుంచి 30 వరకు పీజీ వైద్య విద్యార్థులు పరీక్షలకు ఇన్విజిలేటర్లుగా బాధ్యతలు నిర్వర్తించాల్సి ఉంది. దీంతో ఫిబ్రవరి 1 నుంచి పింఛన్దారుల పరిశీలనలను చేపట్టనున్నారు. పింఛన్ తీసుకునేవారు ఖచ్చితంగా పరీక్షలకు వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ వెళ్ళకపోతే ఇబ్బందులు తప్పవంటున్నారు. ఎవరూ ఈ తప్పు చేయొద్దంటున్నారు. ఒకవేళ ఏదైనా తేడా వస్తే పింఛన్ నిలిపివేస్తారు. ఈ తనిఖీలు చేయనున్న టీంలో జనరల్ ఫిజిషియన్, ఆర్థోపెడిక్, ఈఎన్టీ, ఆప్థమాలజిస్టులు ఉంటారు. అలాగే నలుగురు సహాయక వైద్యులు కూడా ఈ పింఛన్ల పరిశీలనలో పాల్గొంటారు. ఈ డాక్టర్లు ఇచ్చే నివేదికలపై రెండు ఆసుపత్రుల పర్యవేక్షకులు, ఆర్ఎంఓ విధుల్లో ఉన్న వైద్యులు ఖచ్చితంగా సంతకాలు చేయాల్సి ఉంటుంది. పింఛన్ల అనర్హుల ఏరివేత కోసం వైద్యులతో ప్రత్యేక పరిశీలన చేయనున్నారు. ఇప్పటికే ప్రభుత్వం ఆరోగ్య పెన్షన్ లబ్ధిదారుల పరిశీలన పూర్తి చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా గుండె జబ్బులు, పక్షవాతం, డయాలసిస్ చేయించుకుంటున్న వారు, తలసేమియా, ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రభుత్వం నెలకు 15,000 రూపాయల పింఛన్ అందజేస్తున్న సంగతి తెలిసిందే. అయితే గత ప్రభుత్వ హయాంలో కొందరు అనర్హులు ఈ కేటగిరీలో పెన్షన్లు తీసుకుంటున్నారనే ఆరోపణలతో వైద్య నిపుణులు లబ్ధిదారుల దగ్గరకు వెళ్లి ఈ పెన్షన్లను పరిశీలించి నివేదికలు రూపొందించనున్నారు. ఇక దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్ల తనిఖీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అంతేకాదు, ప్రభుత్వం చేపట్టిన ఈ తనిఖీలు పూర్తయిన తరువాత మళ్లీ ర్యాండమ్ గా పునః పరిశీలన చేసేందుకు మరో వైద్య బృందాన్ని నియమించాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే.
అర్హత లేకపోయినా పెన్షన్ తీసుకునే వారి విషయంలో ప్రభుత్వం సీరియస్ గా ఉంది. అదే క్రమంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ అందజేస్తామని ప్రభుత్వం చెబుతోంది. మరోవైపు తల్లిదండ్రుల్ని కోల్పోయిన పిల్లలకు కూడా పెన్షన్లు అందించాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని latestnews కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.